నమస్కారం. మనిషి తన జీవితంలో ఎంత పెద్ద వయసు వచ్చినా సరే చిన్నతనంలో స్నేహితులతో ఆడుకునే ఆటలు, చిన్నతనంలో ఏంటి పాటలు, పద్యాలు మనకి మధుర జ్ఞాపకాలుగా ఉంటాయి. సాంప్రదాయం ప్రకారము పండగలకి బావ వస్తే ఆ యొక్క బావమరుదులు కానీ మరదళ్ళు కానీ పొందే ఆనందమే వేరు. ఆ ఆనందాన్ని గుర్తు చేస్తూ ఒక పాట పాడుతాను. బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నేరు, వీధి వీధి తిప్పారు, వీసిరి గంధం పూశారు. బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నేరు, వీధి వీధి తిప్పారు, వీసిరి గంధం పూశారు. చావడి గుంజకు కట్టారు, చప్పెడు గుద్దులు గుద్దారు, చావడి గుంజలు కొట్టారు, చప్పెడు గుద్దులు గుద్దారు. బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నేరు. ఏంటి ఈ పాట ఏమిటనుకుంటున్నారా? మరి చిన్నప్పుడు ఇలాగే సరదాగా బావను ఆట పట్టించేవారు. అంటే ఈ పాట, ఈ గేయం ఎవరు రాశారో తెలుసా? అడవి బాపిరాజు గారు రాశారు. ఈ అడవి బాపిరాజు గారు బహుముఖ ప్రజ్ఞాశాలి. మరి ఈరోజు ఆయన్ని ఎందుకు మనం స్మరించుకోవాలి, వారి గురించి మనం కొద్ది విషయాలు కొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి అంటే వారు కళాకారుడు, చిత్ర కళాకారుడు, రచయిత, నవలా రచయిత, అలాగే ఆయన ఏంటంటే స్వాతంత్ర సమరయోధుడు. దాని తగ్గట్టు ఏంటంటే ఆయన ఒక పత్రికా సంపాదకులు కూడా. వారు స్వాతంత్ర ఉద్యమంలో నాన్ కోఆపరేషన్ మూమెంట్లో జైలు జీవితాన్ని అనుభవించినటువంటి స్వాతంత్ర సమరయోధుడు. వారు ఆ జైల్లో ఉండగానే నా జీవితంలో తొలకరి అనే ఒక నవల రాశారు ఆయన. అంటే జైలు జీవితంలో తొలకరి అనే ఒక నవల రాశారు ఆయన. 7, 8 రేడియో నాటికలు రాశారు. అలాగే 9 కథలు రాశారు. ఇదే కాకుండా ఏంటి 4 సినిమాలకి దర్శకులుగా పనిచేశారు. అంటే వారు న్యాయవాది, 1934, 39లో న్యాయవాదిగా కూడా పనిచేశారు. అదే కాకుండా వారు భీమవరానికి సంబంధించి దగ్గరగా సరిపల్లి గ్రామంలో జన్మించారు. ఎప్పుడు? అక్టోబరు 8వ తారీఖు ఆయన యొక్క జయంతి. అందుకోసం ఇవన్నీ కూడా బావ బావ పన్నీరు అనే గేయ రచయిత వారి యొక్క అడవి బాపిరాజు గారు. వీరు బందర్లో కూడా ఆయన నేషనల్ కాలేజీలో ప్రిన్సిపాల్గా పనిచేశారు. అంటే ప్రాక్టీస్ ఎక్కువ తక్కువ ఆయనకి ఏంటి అంటే రచయితగా, తర్వాత నవల రచయితగా, లేకపోతే కథల రచయితగా, తర్వాత ఏంటంటే సినీ దర్శకులుగా, తర్వాత ఏంటంటే చిత్రకళ ఆయన చిత్రాలు కూడా గీసేవారు. ఆయన చిత్రాలకి ఒకటి ఏంటంటే మనకు చెప్పాలంటే వీరి యొక్క చిత్రాలు శబ్దబ్రహ్మ అనే పేరుతోనే ఈయన యొక్క చిత్రాలు డెన్మార్కు ప్రదర్శనశాలలో ఇప్పటికీ కూడా ఉంటాయి. అది అంత వారి యొక్క గొప్పతనం. అంటే వీరి ఏంటంటే నవళ్ళు నారాయణరావు గారు అంటే దాదాపు 12 నవల దాకా రాశారు. తర్వాత ఏంటంటే నవల్లో నారాయణరావు, తర్వాత ఏంటి తుఫాను, గోన గన్నారెడ్డి, కోనంగి, హిమబిందు, అడవి శాంతిశ్రీ, హంసుమతి, నరుడు ఇలాగ రాశారన్నమాట. ఈయన ఇంతకీ రాజమండ్రితో కూడా అనుబంధం ఉందండోయ్. ఎలాగని చెప్పంటారా? రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ స్టూడెంట్ వీరు. తర్వాత ఏంటంటే వీరి జీవితంలో ఆల్ ఇండియా రేడియోకి విజయవాడ కేంద్రానికి సలహాదారుడిగా కూడా పనిచేశారు ఆయన. ఆయన ఇంకొకటి ఏంటంటే కిన్నెరసాని పాటలకి, అలాగే ఎంకి పాటలకి, నండూరి వారి ఎంకి పాటలకి కూడా చిత్రాలు గీశారు వీరు. అంచేతే అడవి బాపిరాజు గారి గురించి మనం వారి యొక్క సేవలు బహుముఖంగా అంటే ఏంటంటే వాళ్ళ యొక్క సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొని జైలు జీవితం అనుభవించారు. తర్వాత ఏంటంటే వారు నవలలు రాశారు, కథలు రాశారు. తర్వాత ఏంటంటే ఆయన పత్రిక నడిపారు. అంటే పత్రిక ఎక్కడ అంటే మద్రాసు నుంచి వచ్చింది. మజ్రాన్ అని, మీజ్రాన్ అని ఒక పత్రిక నడిపేవారు ఆయన. ఆయన్ని ముద్దుగా చాలామంది ఏమని పిలిచేవారు, బాపి బావా అని పిలిచేవారు కూడా. బాపి బావా అని పిలిచేవారు అన్నమాట. అంచేదంటే వారి యొక్క జీవిత విషయాలు కానివ్వండి, వారి యొక్క రాసినటువంటి నవలల గురించి కానీ, వాళ్ళ యొక్క సినిమాలు కూడా ఆయనకి సినీ దర్శకులుగా అనసూయ సినిమా ఒకటి, అలాగే ధ్రువ విజయం ఒకటి, అలాగే మీరాబాయి ఒకటి, తర్వాత ఏంటంటే వారు ఏంటంటే పల్నాటి యుద్ధానికి వారు సినీ డైరెక్టరు అడవి బాపిరాజు గారు. వీరికి ఈ సినిమాలకి ఏ సినిమా, అనసూయ సినిమా ఒకటి, ధ్రువ విజయం ఒకటి, మీరాబాయి ఒకటి, పల్నాటి యుద్ధం ఒకటి, ఈ సినిమాలకి డైరెక్టర్గా పనిచేశారు ఆయన. అంటే ఆయన ఎన్ని యాంగిల్స్లో ఆయన యొక్క కాంట్రిబ్యూషన్స్ ఉన్నాయో చూసుకోండి. ఒక శాసన సమరయోధుడిగా, చిత్రాలు గీయటం, పత్రికా సంపాదకుడిగా, నవలా రచయితగా, కథా రచయితగా, తర్వాత ఏంటంటే రేడియో నాటకాలు రాయడం ద్వారా, తర్వాత ఏంటంటే వారి యొక్క ఆల్ ఇండియా రేడియోలో కూడా విజయవాడ కేంద్రానికి సలహాదారుడిగా కూడా ఆయన పనిచేశారు. ఇదే కాకు మెయిన్ యొక్క ఆయన చిత్రాలు డెన్మార్క్లో కూడా మనకి దర్శనమిస్తాయి. అక్కడ యొక్క ప్రదర్శనశాలలో. అంటే అందుకోసం అంత బహుముఖ ప్రజ్ఞాశాలి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వెస్ట్ గోదావరికి భీమవరం దగ్గర ఉన్నటువంటి సరిపల్లి గ్రామంలో పుట్టడం, ఆయన గురించి మనం తెలుసుకోవటం, అందులో మీరంటే రాజమండ్రితో కూడా ఆయనకు అనుబంధం ఉంది. రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో కూడా చదువుకున్నారు. కాబట్టి మనం అటువంటి వ్యక్తుల గురించి మనం కీర్తిస్తూ వారి గురించి నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకోవడం అనేది నా మహాభాగ్యంగా నేను తలుస్తున్నాను. అందుకోసం మరి ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే మరి మీరు కూడా షేర్ చేయండి, మీకు మనసుకు అనిపించినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ డాక్టర్ Chaganti Narasimharao, retired principal. నమస్కారం.